Digital arrest స్కామ్లలో నేరస్తులు Reserve Bank of India, Enforcement Directorate లేదా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వంటి చట్ట సంబంధ అధికారులుగా నటిస్తారు. అచ్చం నిజమైన అధికారుల మాదిరిగా దుస్తులు ధరించి వీడియో కాల్స్ చేస్తుంటారు. వీరి నుండి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు వనపర్తి రూరల్ ఎస్ఐ రుషికేష్ గారు. ప్రపంచవ్యాప్తంగా సైబర్ మోసాలు బాగా పెరిగిపోతున్నాయి. technology పెరిగే కొద్దీ రోజుకు కేటుగాళ్లు కొత్తదారులు వెతుకుతూ అమాయకుల నుంచి వేలు, లక్షలు, కోట్ల వరకు దోచేస్తున్నారు. ఇటీవల కాలంలో భారత్ సహా అన్ని దేశాల్లోనూ డిజిటల్ అరెస్ట్ మోసాలు పెరిగిపోయాయి. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది కూడా ఒక రకమైన సైబర్ మోసం. ఇందులో కేటుగాళ్లు ప్రభుత్వ అధికారుల మాదిరిగా నటిస్తూ బురిడి కొట్టిస్తారు. బాధితులను భయాందోళనలకు గురిచేసి అందిన కాడికి దోచుకొని ఉడాయిస్తారు. డిజిటల్ అరెస్టు స్కామ్లలో నేరస్తులు Reserve Bank of India, enfor Enforcement Directorate వంటి చట్ట సంబంధ అధికారులుగా నటిస్తారు. అచ్చం నిజమైన అధికారులుగా నటిస్తూనే రోజురోజుకు మోసాలు చేసే దారులను ఎంచుకుంటున్నారు.
నా పేరు హృషికేష్. నేను వనపర్తి రూరల్ police స్టేషన్లో ఎస్ఐగా. ఈ డిజిటల్ అరెస్ట్ ఏదైతే ఉందో అది అంతా ఫేక్ అండి. డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు, లేదు అసలు. అది ఓన్లీ సైబర్ నేరస్తులు మీ యొక్క భయాన్ని క్యాష్ చేసుకోవడానికి అదొక ట్రిక్ మాత్రం, ట్రిక్ లాగా ప్లే చేసి మిమ్మల్ని నుంచి మిమ్మల్ని దోచుకోవడానికి పన్నే పన్నాగం మాత్రమే అది. ఈ సైబర్ fraud స్టార్స్ అందరూ కూడా ఎన్డిపిఎస్ తర్వాత నేషనల్ ఏజెన్సీకి సంబంధించిన వ్యక్తి ఆఫీసర్స్ అని చెప్పేసి మీ యొక్క రిలేటివ్స్ కానీ మీ యొక్క బంధువులు కానీ ఎవరైనా ఉంటారో వాళ్ళందరినీ మేము అరెస్ట్ చేసినాము అని చెప్పేసి మిమ్మల్ని ఒక మభ్యపెట్టి మీకు బెదిరించి మీకు కాల్స్ కంటిన్యూస్గా కాల్స్ చేసి మీరు కనీసం అది నిజమా తప్ప, నిజమా అబద్ధమా అని వెరిఫై చేసుకునే టైం కూడా ఇవ్వకుండా మీ నుంచి ఏదన్నా డబ్బులను ఆశించి మిమ్మల్ని మోసం చేయడానికి పన్నే పన్నాగం మాత్రమే. అట్లాంటిది ఏది కూడా ఇంప్లిమెంట్లో లేదు అండి. మీకు వచ్చే ఫేక్ కాల్స్, సమ్ ఎగ్జాంపుల్, నేను ఒక police అధికారిని మాట్లాడుతున్నా, ఇట్లా మీ అబ్బాయి అరెస్ట్ అయ్యిండు, ఫలానా కేసులో అరెస్ట్ అయ్యిండు అని ఎవరు చెప్పినా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా నిజంగా అట్లాంటివి జరిగితే police నెంబర్స్ నుంచి police వ్యక్తులు ఖచ్చితంగా కన్సర్న్ police వాళ్ళు మీ ఇంటి వరకు వస్తారు. మీ ఇంటికి వచ్చి చెప్పినప్పుడు మాత్రమే అది నిజం ఉంటుంది తప్పించి ఊరికేనే ఫోన్లో మిమ్మల్ని బెదిరించి మీకు ఏదైనా అమౌంట్ను డిమాండ్ చేయడం అట్లాంటివి చేస్తే మీరు ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేస్తే మే మా సైబర్ హెల్ప్ లైన్ వాళ్ళ నుంచి కానీ లేదంటే కన్సర్న్ police వాళ్ళు కానీ మీ దగ్గరికి వచ్చి మీకు జరిగిన విషయాన్ని చెప్పడం కానీ మిమ్మల్ని ఆ మోసం నుంచి తప్పించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ విరివిగా ఏం చేస్తారు అంటే సైబర్ fraud స్టార్స్ మీకు ఇన్కమ్ ట్యాక్స్ మేము ఎగ్జామ్షన్ ఇస్తాము అని చెప్పేసి కానీ, లేదు అని అంటే కస్టమ్స్ నుంచి మాట్లాడుతున్నాము అని కానీ, ఈ విధంగా రకరకాల నేషనల్ ఏజెన్సీస్ను వాళ్ళను యూటిల్ వాళ్ళ యొక్క ఐడెంటిటీని ఐడెంటిటీ కోసం యూజ్ చేసుకుని ఆ నేషనల్ ఏజెన్సీ పేరు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టడానికి వాటి బారిన పడకండి. అట్లాంటివి ఏమన్నా ఉంటే వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేయండి.